హాయ్ అండి, నమస్తే అండి, బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి Egg Biriyani అండి. చాలా బాగుంటుంది. నేను చేసే పద్ధతిలో ఒకసారి చేయండి. నేను ఎప్పుడైనా మా ఇంట్లో ఇలాగే చేస్తాను. ఓకే, నేను వచ్చేసి ఏడు గుడ్లు తీసుకున్నానండి. ఏడు గుడ్లు తీసుకున్నాను, ఒక కేజీ రైస్ తీసుకున్నాను. ఇండియా గేట్ రైస్ రా నానబెట్టి పెట్టాను. ఫస్ట్ మనము ఎగ్స్ వచ్చేసి ఇలా ఘాట్లు పెట్టేసుకొని దీనికి కొంచెం ఉప్పు కారం కలిపేసి పక్కన పెట్టేస్తాము. తర్వాత మనం ఏమేమి వేస్తాము, ఎలా చేస్తాము, ఆ ప్రాసెస్ చూస్తాము. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి. సాల్ట్ వేసుకుందాము, అలాగే క్వార్టర్ స్పూను పసుపు, అలాగే ఒక హాఫ్ స్పూను కారం. ఇది మూడు మనం మిక్స్ చేసి పెట్టుకుందాం. కడాయి పెట్టాను, కడాయి హీట్ ఎక్కింది. ఇప్పుడు మనం ఆయిల్ వేసుకుందాము. ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసుకుని Egg ఫ్రై చేసుకుందాం. ఆనియన్స్ ఫస్ట్ చేసి పెట్టాము, చూడండి ఎంత బాగా వచ్చినాయో. కొంచెం మనం ఇలా క్రష్ చేసి వేసుకోవాలి, అలాగే వేయకుండా ఇలా క్రష్ చేస్తే మనకి మంచిగా క్రష్ అయిపోయి చాలా బాగుంటుంది. ఓకే, ఇప్పుడు మనం ఎగ్స్ వేసుకుందాం. మనకి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాము. నేనైతే ఒక నాలుగు పచ్చిమిర్చి, తర్వాత వచ్చేసి ఒక పది పదహైదు వరకు తెల్లగడ్డలు, ఒక ఒక ఇంచు పైన కొంచెం అల్లం తీసుకున్నాను. ఇలా మిక్సీ పట్టి పెట్టాను. టమాటో కూడా మిక్సీ పట్టుకొని పెట్టాను. ఎందుకంటే మన గ్రేవీ రావాలి అంటే కొంచెం మిక్సీ పట్టుకున్నామంటే టమాటో గ్రేవీ మంచిగా వస్తుంది. ఇప్పుడు ఎగ్స్ తీసేస్తాము. ఓకే, ఇప్పుడు మనకి ఒక పెద్ద ఆనియన్ తీసుకొని సన్నగా చాప్ చేసి పెట్టామండి. టేస్ట్ తగినంత ఇప్పుడే వేసేస్తాము. ఆల్రెడీ మనం ఎగ్స్లో వేసాం కాబట్టి ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నాం. ఇప్పుడు మనం పచ్చిమిర్చి, తెల్లగడ్డలు, అల్లం మిక్సీ పట్టుకున్నాం కదండి, అది వేసుకుందాము. అది ఒక స్పూన్ వేస్తాము. ఇది కొంచెం రైస్లో వేసుకున్నాం, ఎందుకంటే మంచి ఫ్లేవర్ ఉంటుంది రైస్లో వేస్తే. అలాగే మనం ఇంకొక మసాలా ఉంది కదా, ఇది కూడా కొంచెం వేసుకుందాము. చూడండి, ఒక హాఫ్ స్పూన్.
ఇప్పుడు ఇదంతా మనం మంచిగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు మనం టమాటో పేస్ట్ వేసుకుందాం. వేసుకుందాం. కారం వచ్చి ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నాను, ఎక్కువ వద్దు, ఎందుకంటే మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కదా, దాన్ని బట్టి చూసి వేసుకోవాలి. ధనియాల పొడి ఒక పెద్ద స్పూన్ వేస్తున్నాను, క్వార్టర్ స్పూన్ అన్నమాట సరిపోతుంది. అలాగే కొంచెం పసుపు, కొంచెం ఇలాచి పొడి, అలాగే Biriyani మసాలా కొంచెం ఒక హాఫ్ స్పూన్. ఇప్పుడు మనమంతా మిక్స్ చేస్తాం. ఒకసారి ఒక రెండు స్పూన్లమైన పెరుగు వేసుకుందాం. ఒకసారి అంతా మిక్స్ చేస్తాము. కొంచెం కసూరి మెతి కూడా వేసుకుందాం, ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా క్రష్ చేసి వేయాలి. ఇప్పుడు నెయ్యి కూడా వేసుకుందాం. ఇప్పుడు నీట్గా అంతా మిక్స్ చేసేసి ఒక టూ మినిట్స్ వదిలేద్దాము. ఓకే, ఎక్కువ వేయలేదు చూడండి, ఇన్ని సరిపోతాయి. మనం మళ్ళీ ఎక్కువ వేసామంటే తీపి అయిపోతుంది కదా, కాబట్టి తక్కువ వేస్తున్నాము. చాలు. ఇప్పుడు అంతా మిక్స్ చేసేసి ఒక టూ మినిట్స్ మూత పెట్టి వదిలేద్దాము. ఓకే అండి, చూస్తాము. చూడండి, మనకు పచ్చివాసన పోయి మసాలా అంతా మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం కొంచెం వాటర్ వేసుకుందాము, ఎక్కువ ఏం అవసరం లేదు, ఒక టీ గ్లాస్ మైన చూద్దాము. ఫస్ట్ మిక్స్ చేస్తాము. మిక్స్ చేసి మనకు ఈ మాత్రం ఉంటే సరిపోతుంది గ్రేవీ. ఓకే, ఒక్క వన్ మినిట్ మూత పెట్టి వదిలేద్దాం. ఓకే అండి, చూడండి ఇప్పుడు మనం ఎగ్స్ వేసేస్తాము. ఎగ్స్ వేసి ఇప్పుడు అంతా మిక్స్ చేసేసి పక్క స్టవ్ మీద పెట్టేసి మనం రైస్ ప్రిపేర్ చేసుకుందాం. చూసారు కదా, మన గ్రేవీ ఎక్సలెంట్గా వచ్చేసింది. ఇప్పుడు మనం రైస్ అనేది ప్రిపేర్ చేస్తాం. ఓకే అండి, పక్క స్టవ్ మీద పెట్టేసి రైస్ ప్రిపేర్ చేద్దాం. ఇప్పుడు నేను హాట్ వాటర్ వేస్తున్నాను, ఎందుకంటే ఫాస్ట్గా అయిపోద్ది. ఇందులో మనం హోల్ గరం మసాలా అంతా వేసుకుందాము. అలాగే మనము మన టేస్ట్ తగినంత సాల్ట్ కూడా వేసుకున్నాము. ఇందులో కొంచెం వేస్తున్నాను సాల్ట్, ఎందుకంటే మనకు రైస్ అనేది వాటర్ వంపేస్తాం కాబట్టి వాటర్ వంపేసినప్పుడు మనకు ఆ సాల్ట్ అంతా పోతుంది కదా, దాన్ని బట్టి కొంచెం ఎక్స్ట్రా వేస్తాను. ఇందులోనే కొంచెం మసాలా కూడా వేసాను, అల్లం తెల్లగడ్డ పేస్ట్, అలాగే కొంచెం ఇలాచి పొడి, ఇది కొంచెం మసాలా కూడా వేసుకుందాం, గరం మసాలా, సారీ Biriyani మసాలా. ఇందులోనే కొంచెం ఆయిల్ కూడా వేస్తాము, మనకు రైస్ అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. అలాగే నిమ్మరసం కూడా ఒక ఆపు దెబ్బ పిండుతున్నాను కదండి. ఇప్పుడు రైస్ వేసేస్తున్నాం. ఇప్పుడు ఒకసారి మనము అంతా మిక్స్ చేసుకొని కొంచెం పుదీనా, అలాగే కొంచెం కొత్తిమీర, రెండు నిమ్మకాయ స్లైసెస్ కూడా వేస్తున్నాను, మూడు వేస్తున్నాను. మనకు ఆ బాయిల్ అయితే సరిపోద్దండి, ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఓకే అండి, చూద్దాము. అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసి రైస్ అనేది వంచేసుకుందాం. సూపర్ వచ్చింది రైస్ అండి. ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుందాం, అలాగే కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, ఎక్కువ కాకుండా మనం కొంచెం కొంచెం వేసుకుందాం.
నేను కింద ఎందుకు వేయలేదంటేనండి, కింద వేయాల్సిన అవసరం లేదు. మనం ఇక్కడ వేస్తున్నాం కదా గ్రేవీ అనేది మిక్స్ చేసేస్తాము. చూసారా, ఇలాగా కొంచెం కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్. ఓకే, అలాగే నేను కుంకుమ పువ్వు నానబెట్టి పెట్టానండి పాలల్లో, అది కూడా వేసుకుందాం. మీ దగ్గర కుంకుమ పువ్వు ఉంటే వేయండి, లేకపోతే లేదు, కలర్ యూజ్ చేసుకోండి. నా దగ్గర కొంచెం ఉంది కాబట్టి వేస్తున్నాను. పైన కొంచెం నెయ్యి వేసుకుందాం. ఇప్పుడు మనం దమ్కు వదిలేద్దామండి. కేవడా వాటర్ వేస్తే ఏమవుతుందంటేనండి, మనకు మనం హోటళ్ళల్లో తిన్నప్పుడు ఫ్లేవర్ ఉంటుంది కదా, ఆ ఫ్లేవర్ వస్తుంది అన్నమాట. కాబట్టి వేసుకుంటే కంపల్సరీ బాగుంటుంది. ఉంటే లేకపోతే ఏం చేయలేం కదా. కొంచెం వేస్తాము, చాలు. ఫస్ట్ ఒక టూ మినిట్స్ హైలో పెట్టేద్దాము. ఓకే అండి, నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Thank you so much అండి. ఓకే.